Hi friends, మీరు ఎప్పుడైనా వంకాయ, దోసకాయ, టమాటా, కొత్తిమీర chutney చేశారా? రండి చేసేద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు: ఒక వంకాయ, ఒక దోసకాయ, దానికి కావాల్సిన ఒక 3 స్పూన్ల ఆయిల్, 3 టమాటాలు, కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, ఇదిగోండి 2 కట్టలు కొత్తిమీర. ఇప్పుడు దీన్ని నీట్గా కడుక్కుని అన్నీ కట్ చేసుకుని chutney చేసుకుందాం వేపించి. ఓకేనా? చూడండి బాణలు వేడైంది కదా, ఆయిల్ పోసుకుందాం. ఇప్పుడు ఇందులో శనగపప్పు మినపప్పు వేయనండి, పోపుల్లోనే వేసుకుందాం. ఇప్పుడు మిరపకాయలు వేపించుకుందాం. బాగుంటుందండి, ఒకసారి మీరు ఇలాగ ట్రై చేయండి. చూసారు ఇలా వేగినాయి కదా, తీసేద్దాం. జార్లో తీసేసుకుందాం. చూసారా, జార్లో తీసేసుకుందాం. ఇప్పుడు టమాటాలు, దోసకాయ చూసారా కట్ చేసేసుకున్నాం. టమాటాలు, దోసకాయ, కొత్తిమీర, వంకాయలు ఇవి నీటిలో వేసుకున్నాను. ఇవన్నీ బాగా మగ్గేదాకా వేపుకోవాలి. మూత పెట్టేసి మగ్గించుకోవాలి. ఇప్పుడు చూద్దాం మూత తీసి మగ్గినాయి. మగ్గిపోయినాయి. మనకి ఇలా ఉంటే సరిపోతుంది. చల్లారనిద్దాము. చల్లారిన తర్వాత chutney చేద్దాం. ఓకేనా? చూడండి చల్లారిపోయినాయి కదా. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా మిక్సీ జార్లో, ఇందులో చూడండి చింతపండు ఎంత అవసరం లేదు, ఇది కడిగి నానబెట్టుకున్నది వేసేద్దాం. టమాటాలు వేసుకున్నాం కదా, సరిపోతుంది.
ఇప్పుడు ఇవి కూడా మిక్సీ జార్లో వేసేసుకుందాం. చూసారా, మిక్సీ జార్లో వేసేసుకున్నాం. ఇప్పుడు ఇందులో ఇదిగోండి ఒక స్పూను సాల్ట్, కొంచెం అర స్పూను జీలకర్ర, అర స్పూను పసుపు. ఓకేనా? ఇది కలర్ కోసం అంతే, చట్నీ టేస్ట్ అనే కాదు కానీ కలర్ గురించి వేసుకోవాలి, బాగుంటుంది. 4 వెల్లుల్లి రెబ్బలండి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. చూసారా చట్నీ ఎంత బాగుందో. ఇప్పుడు దీనికి తాలింపు వేసుకుందాం. మీరు చూసారా, తాలింపుకి వెల్లుల్లి, పచ్చి మినప్పప్పు, ఎండుమిర్చి, జీలకర్ర, కొద్ది మెంతులు, కరివేపాకు ఇవన్నీ వేసేసుకుందాం. ఇప్పుడు చట్నీ వేసేసుకుందాం. స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి, లేదంటే చట్నీ కూడా మాడిపోతుంది. ఆల్రెడీ ఇది మిరపకాయలు వేపించిన కడాయి అండి, అందుకు అలా ఉంది. చట్నీ ఇంకా అలా జోరుగా ఉంటే బాగోదని ఇలాగా చేయటం జరిగింది. ఓకేనండి, 2 నిమిషాలు అలాగా వేపిస్తే 2 రోజులు పైన ఉన్నా కానీ ఏం కాదు, బాగుంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 వీక్ దాకా ఉంటుంది. చూసారా, 2 నిమిషాలు అలాగా ఆ వేడి మీద అలా ఉంటే మగ్గిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇదిగోండి చూడండి, బౌల్లో తీసేసుకున్నాం. ఇప్పుడు అన్నం పెట్టుకుని వడ్డించుకుని టేస్ట్ చూద్దాం. ఓకేనా? ఇదిగోనండి, నేను అన్నం తిని చట్నీ ఎలా ఉందో చెప్తాను.
ఓకేనండి. సూపర్గా ఉందండి. మీరు కూడా ఇలా తిని ఎంజాయ్ చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ నైబర్స్కి అందరికీ షేర్ చేయండి, లైక్ చేయమని చెప్పండి. ఓకేనా? Thank you for watching. Bye.